సరిగా విభజించాలి. ఏది ఆత్మ సంబంధమైందో, ఏది లౌకికమైనదో తేడా చూపించగలిగిన వాళ్ళు న్యాయాధిపతులు కదా. ఆ సదరు న్యాయాధిపతి మరి ఏం చేసాడో తెలియదు కానీ, ఏ న్యాయం చెప్పాడు కానీ సమాజానికి కుమారులకు మాత్రం మహా మూర్ఖులుగా తయారు చేసుకున్నాడు యాజకుడిని ఏలి. నీ కుటుంబానికే సరే న్యాయం చేసుకోలేని వాడు నువ్వు సమాజానికి ఏం న్యాయం చేస్తావు? ఈ జనరేషన్లో పిల్లలు మన మాట వినర్లే సరే, కానీ మన కర్తవ్యం అనేది ఒకటి ఉంటుంది కదా. నేను చెప్పడం అయితే చెప్పాను ప్రభువా, నేను గద్దించాను ప్రభువా, మరి వీళ్ళు మూర్ఖులుగా తయారైపోయారు ప్రభువా, ఏం చేయాలి ప్రభువా, ఒప్పుకుంటాను నాదే తప్పు అనుకొని యాజకుడు దేవుని కాలు పట్టుకుని ఉంటే బాగుండేది. ఒక యాజకుడు నీ ఫాల్ట్ వల్ల, అందుకే ఈ యాజకుడిని ఏలి యొక్క ఆరోగ్యం బాగుండేది కాదు. మిక్కిలి స్థూల దేహి అంట, బాగా ఒబెసిటీ అయిపోయింది. ఎందుకు దాచుకుని ఉన్నావు? ఎందుకు సమర్థించుకుంటున్నారు? ఫ్యామిలీ చేసే తప్పులన్నీ లోపల దాచుకుని సమర్థించుకుంటున్నారా? స్థూల దేహి అండ్ కళ్ళు మందగించిన వాడు. నీ కుటుంబస్తులు చేసే దోషం నువ్వు చూడలేని వాడివి, నీకు ఈ లోకం ఏం చూస్తావులే. దేవుడు కళ్ళు కూడా తీసి పాడేశాడు. కళ్ళు ఎదుట మందసాన్ని ఎత్తుకెళ్ళిపోయాడు, తెలియలేదు దేనికి. రే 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 పిల్ల, రే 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 ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారా, ఏంట్రా అది, రే యుద్ధం వెళ్తున్నాం, యుద్ధం వెళ్తున్నారు కానీ సౌండ్ ఏమవుతున్నారు, అదే ఏంటది మోసుకెళ్తున్నట్టున్నారా? మందసం మోసుకెళ్తున్నారు. మందసం ఎక్కడ తీసుకెళ్తున్నారు, అలా ముట్టారేంట్రా మీరు అంటే యుద్ధానికి తీసుకెళ్తున్నాం. ఇది ఒక నాయకుడు గుడ్డివాడైతే, ఒక నాయకుడు సమర్థించేవాడైతే, పాపాన్ని దోషాన్ని సమర్థించేవాడైతే మందసం దాని ప్లేస్లో ఉండదు. దుర్మార్గుల్ని నీవెలా సమర్థిస్తున్నావు? దానికి రెండు రీజన్స్ ఉంటాయి. ఒకటి, వాళ్ళ దోషం నీకు తెలియదు, లేదా తెలిసి సమర్థిస్తున్నామంటే నీది కూడా ఏదో రహస్యం వాళ్ళకి తెలుసు. పాయింట్ క్యాచ్ చేస్తారా? దుష్టుల్ని దుర్మార్గుల్ని చూసి కూడా మనం ఏం చేయట్లే, ఏం అనలేదు అంటే నంబర్ 1, అవతల వాడు మనకి ఎంతో సహాయం చేసి ఉండాలి, మనం రుణపడి ఉండాలి వాళ్ళకి, అందుకే ఏం అనలేము. ఎందుకంటే ఎప్పుడో చాలా పెద్ద సహాయం చేశాడు నాకు గనుక అతని తప్పులు మనం ఏమంటాంలే ఇప్పుడు అని మొహమాటానికి అనరు. ఒకటి మొహమాటం, ఇక్కడ మొహమాటం గురించి చెప్తాను నెక్స్ట్ మన పాయింట్ ఉంది. ఒకటి మొహమాటం, లేదా మన దోషం, మన పాపం, మన సీక్రెట్లు ఏంటో వాళ్ళకి తెలిసి ఉండాలి, అందుకే మనం ఏమనం బయట పెట్టేస్తాడేమోనని. ఎప్పుడైనా ఎదుటి వాని తప్పులు తెలిసి కూడా గద్దించే అధికారంలో నువ్వు ఉండి కూడా నువ్వు ఆ యాక్షన్ తీసుకోలేదంటే దానికి రీజన్స్ రెండు. అవతలాడు మనకి మనం నోరు మూసేంతగా ఏదైనా మనకు డబ్బులు లేదా ఏదో విధంగా సహాయపడి ఉండాలి, దానివల్ల మొహమాట పడతాం. రెండో, లేదా మన రహస్యం ఏదో అతనికి తెలిసి ఉండాలి. అంతకు మించి మూడో ఆప్షన్ అయితే నాకు కనబడదు, మీరు చూసుకోండి పోనీ.
ఎందుకు గద్దించలేదు దేవుడు? అదంతా మూడో అధ్యాయం అంతా అదే తిడతాడు. ఏలీని తిడతాడు. వాళ్ళనేమండి అంత మాట్లాడు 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 హోఫ్నీ ఫీనెహాసుల్ని. వాళ్ళు యాజకులే, మిక్కిలి దుర్మార్గులు, యెహోవాను ఎరుగని వారు. ఎరిగి ఉంటే దేవుడు డైరెక్ట్ దర్శించి గద్దించేవాడేమో. ఒక యాజకుని, ఒక ప్రధాన యాజకుని పాపం, యాజకుల పాపం, దానివల్ల మందసం చేయి జారిపోయింది. ఈకాబోదు ప్రభావం పోయెను. ప్రభావం లేని వాక్యాల వర్తమానాలు, ప్రభావం లేని పాటలు, ఆరాధనలు. జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారో తెలుస్తుంది. వావో, ఇలాంటి పిచ్చి గంతులేసే జనాలు, ఈ పిచ్చి గంతులేసి తెలుగు పాటలు కూడా ఇంగ్లీష్ లాగే పాడి, సినిమా స్టైల్లో మ్యూజిక్ వేసి, సినిమా హీరోలకి మించిన డ్రెస్లు వేస్తున్న వాళ్ళ దగ్గర ఈ పబ్లిక్ ఉంటారు చూసారా, వాము, ఆ పబ్లిక్ నమస్కారం అండి. ఇటువంటి జనానికి దేశంలో ఏదైనా మేలు ఆశీర్వాదం సంభవిస్తుందని మీరు ప్రవచనం చెప్తే మాత్రం గొప్ప అబద్ధ ప్రవక్తలు. మహా కీడు, మహానాశనం, మహా తీర్పులు రాబోతున్నాయి వీళ్ళకి. ఇది సత్యం. God is going to bless, nothing doing. ఈకాబోదు మిగిలింది.